9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి నిమిషం 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి.
అందరు నేను ఇట్లా ఇట్లా నాకు
మన కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రామా ఆరవ జత అండి. మంచి కాంపిటీషన్ ఉన్నాయి, కాంపిటీషన్. బాబు మైక్ సౌండ్ తగ్గింది కొంచెం. వీరి యొక్క చిరునామా తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమక్కలపల్లి గ్రామం, పెద్ద వడుగూరు మండలం, అనంతపురం జిల్లా అండి. ఎడ్ల జత చిరునామా. మంచి కాంపిటీషన్ జత. చూద్దాం ఏ బహుమతి సాధిస్తాం. మన కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో ఆరవ జత అండి. శ్రీ కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు, మేడిమాకులపల్లి గ్రామం, పెద్ద వడుగూరు మండలం, అనంతపురం జిల్లా.